ఆదివారం అయిపోయింది. అందరినీ పరిగెత్తించేందుకు జెట్ స్పీడ్లో సోమవారం వచ్చేసింది. సోంబేరుల్లాగా ఉండే వాళ్ళంతా ఇక తప్పదు కదా వర్క్లోకి వెళ్ళిపోవటం అనుకునేందుకు సోమవారం ఆదివారం తర్వాతే ఎవరు పెట్టారో, కనిపెట్టింది ఎవరో అసలు. Hi guys, Bhavani Bhavi's locked heart 26th ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? పరి ఆఫీస్కి రెడీ అయిపోయింది. అమ్మా, నేను ఆఫ్టర్నూన్ వస్తాను, నువ్వు రెడీగా ఉండు అని బ్యాగ్ తీసుకుని తనకు కావాల్సినవన్నీ సర్ది పెట్టుకుంటూ ఉంది. నువ్వు మళ్ళీ రావటం ఎందుకమ్మా ఇక్కడి వరకు, ఎక్కడికి రావాలో చెప్పు, నేనే వస్తాను అంటూ తనకి బాక్స్ రెడీ చేసి పరికి తెచ్చిచ్చింది అమ్మ. జాగ్రత్తగా రాగలవా మరి అంటూ ఆ బాక్స్ని తన బ్యాగ్లో పెట్టుకుంటూ అడిగింది పరి. నేనేమైనా చిన్నపిల్లనా ఏంటి? నేను వస్తాను జాగ్రత్తగా. ఈ ఎండలో నువ్వు అంత దూరం నుండి మరలా ఈడ్చుకుంటూ ఇక్కడి దాకా రావటం ఎందుకు అని చెప్పగానే, సరే సరేమా, నువ్వు బస్లో రావద్దు, చాలా అలసిపోతావు బస్లో రావటం వల్ల. నువ్వు వెంటనే ఏదో ఒక ఆటో బుక్ చేసుకుని ఆటోలో వచ్చేసాయి. సాయంత్రం 4 గంటలకి స్టార్ట్ అవ్వు, సరేనా అంటూ అడ్రస్ని తన మొబైల్కి పంపించింది. పరి బాక్స్ తీసుకుని ఇక బస్టాండ్ దగ్గరికి నడిచి వెళ్ళింది. సాయంత్రం వరకు వర్క్ చేసి గంట ముందే పర్మిషన్ కోసమని మేనేజర్ క్యాబిన్ దగ్గరికి జాగ్రత్తగా వెళ్ళింది. నెమ్మదిగా డోర్ని నాక్ చేసింది. మేనేజర్ కమిన్ అని పిలవగానే వెంటనే లోపలికి వెళ్ళి వినయంగా తల వంచుకుంది. ఏంటి, ఏం కావాలో చెప్పు అని మేనేజర్ అడిగాడు. సార్, నేను ఒక గంట ముందు ఇంటికి వెళ్లేందుకు పర్మిషన్ ఇస్తారా? నాకు ఈరోజు అర్జెంటు పని ఉంది, పర్మిషన్ కావాలి అని అడిగింది పరి. కాజేంటో చెప్పండి మిస్ పర్ణిక అని అడిగాడు మేనేజర్ గణేష్. మా మదర్ని ఈరోజు హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి, తనకి హెల్త్ చెకప్ చేయించాలి సార్ అని పరి అడగగానే, ఓకే ఓకే, వర్క్ కంప్లీట్ అయిందా? ఈరోజు చేయాల్సిన వర్క్ అంతా ఫినిష్ చేసుకున్నావా అని అడిగాడు. ఎస్ సార్, మొత్తం అయిపోయింది, నేను అదంతా కంప్లీట్ చేసుకున్నాకే మీ పర్మిషన్ కోసం ఇక్కడికి వచ్చాను అని పరి చెప్పగానే, ఓ అలాగా, అయితే ఓకే మిస్ పర్ణిక వెళ్ళండి అన్నాడు అతను. Thank you sir అని ఎంతో సంతోషంగా చెప్పి పర్ణిక జాగ్రత్తగా డోర్ని శబ్దం లేకుండా తీస్తూ బయటికి వచ్చేసింది. ఇక తన డెస్క్ దగ్గరికి వచ్చేసి అన్నిటినీ సర్దేసి ఇంకా బ్యాగ్ అంతా తీసుకుని స్నేహ వైపుకు తిరిగి, స్నేహ నేను వెళ్తున్నాను, ఈరోజు అమ్మకి చెకప్ ఉంది కదా అని చెప్పింది. ఓకే జాగ్రత్తగా వెళ్ళు, నేను కూడా వచ్చేదాన్ని కానీ వర్క్ చాలాగా ఉందే ఈరోజు, మన మేనేజర్ అస్సలు పర్మిషన్ ఇవ్వడు కదా వర్క్ చేయకపోతే అని అంది వర్క్ చేసుకుంటూ. ఇట్స్ ఓకేరా, నేను వెళ్తాను, బాయ్ అని చెప్పింది పరి.
స్నేహకి ఇక బాయ్ చెప్పేసి పరి బయటికి వచ్చింది. తల్లికి కాల్ చేసింది బయటికి రాగానే. ఇక ఎదురుగా కాల్లో వాళ్ళ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తూ, అమ్మా వచ్చేసావా అని అడిగింది. ఇప్పుడే బయలుదేరానమ్మా, నేను స్టార్ట్ అవుతున్నాను, నువ్వు వచ్చేసావా అని అడగగానే వచ్చేసాను చిట్టి తల్లి అని మమత గారు చెప్పారు. సరే అమ్మా, నువ్వు అక్కడే జాగ్రత్తగా ఉండు, నేను 5 మినిట్స్లో వచ్చేస్తాను, ఇదిగో హాస్పిటల్ దగ్గరే కదా, నడుచుకుంటూ వచ్చేస్తున్నాను అని చెప్పి ఆటో కూడా ఎక్కకుండా జాగ్రత్తగా నడుచుకుంటూ స్పీడ్గా అడుగులో అడుగు వేసుకుంటూ హాస్పిటల్ని చేరింది. ఇక నెక్స్ట్ నైట్ అయిపోయింది. నైట్ భోజనం చేసి పరికి కాల్ చేసింది స్నేహ. స్నేహ ఏమో చెప్పు అంది పరి. చెకప్ అయిపోయిందా అని అడగగానే డాక్టర్ ఏమన్నారు, టెస్ట్ రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయి అని ఒకదాని తర్వాత ఒకటి గుక్క తిప్పుకోకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంది స్నేహ. అబ్బా ఆపవే, నిదానంగా ఒక్కొక్కటి అడగవచ్చు కదా, ఎందుకు ఇన్ని ప్రశ్నలు ఒకేసారి అడుగుతావు అంటూ విసుక్కుంది పరి స్నేహను. సరే సరే, నేను ఒకటి ప్రశ్న అడిగినా 10 ప్రశ్నలు అడిగినా ఆన్సర్లు ఇవ్వవలసింది నువ్వేకా, నువ్వు చెప్పు ఒకదాని తర్వాత ఒక ఆన్సర్. ఇంతకీ ఏమైంది, డాక్టర్ ఏమన్నారు, అమ్మకి అంతా బాగానే ఉందా అని అడిగింది. హా, డాక్టర్ అమ్మని చెక్ చేశారు, ఆపై కొన్ని టెస్టుల్ని చేయించారు, ఫుల్ బాడీ చెకప్ చేయించమని నేను అడిగాను. అదేమీ అవసరం లేదు, ఫస్ట్ ఇవి చేయిద్దాం అని చెప్పారు డాక్టర్. ఏమీ తినకుండా రేపొద్దునే బ్లడ్ టెస్ట్ చేయించాలట అని పరి చెప్పగానే, అవునా, అంత పొద్దున్నే మరలా నువ్వు తిరిగి అక్కడ దాకా వెళ్ళాలా అని అడిగింది. లేదు లేదు, మనకు దగ్గరలో ఎక్కడైనా మనం బ్లడ్ టెస్ట్ చేయించుకోవచ్చట, మనం రిపోర్ట్స్ తీసుకుని వెళ్ళి ఇచ్చేస్తే సరిపోతుంది అని చెప్పింది. టెస్ట్ రిపోర్ట్స్ రావడానికి 2 రోజులు పడుతుందట అని చెప్పగానే, పరి ఎందుకు ఇంత దిగులుగా చెప్తున్నావు అని అడిగింది స్నేహ. లేదు, నేను బాగానే ఉన్నాను అని పరి అనగానే, షటప్, నాకు తెలుసు నీ మాట, నిజం చెప్పు, ఏమైనా ప్రాబ్లం ఉందా అని డాక్టర్ ఏమన్నా అమ్మకి బాగలేదని చెప్పిందా అని అడిగింది. పరి నిట్టూర్చుతూ, హా, అమ్మకి కిడ్నీలో ప్రాబ్లం ఉందట అని చెప్పింది. డయాలసిస్ అవసరం అవుతుందట అని చెప్పగానే, మరియు అమ్మకి కూడా ఈ విషయం తెలుసు, నా దగ్గర ఇన్ని రోజులు దాచిపెట్టింది, నేను బాధపడతానని, నాకు భారమని తను అనుకుంది. చివరి మాటకి పరి గొంతు జీరబోయింది. హే ప్లీజ్ రా, నువ్వు ఇలా డీలా పడకు, ఆంటీని మనిద్దరం కలిసి చూసుకుందాం సరేనా, ఆంటీకి ఇప్పుడు నువ్వే మోరల్ సపోర్ట్ ఇవ్వాలి అని చెప్పగానే, హా అందుకే దాచింది అని కోపం కూడా చూపట్టలేకపోయాను, ముందే చెప్పి ఉంటే బాగుండేది, ఈసరికి ట్రీట్మెంట్ ఇప్పించేవాళ్ళం కదా, ఇప్పటి వరకు కొంచెం కోలుకుని ఉండేది కదా అంటూ ఎంతో బాధగా దిగులుగా పర్ణిక ఫోన్లోనే కొంచెం సేపు మౌనంగా ఉండిపోయింది. ఎంత అవుతుందని చెప్పారు డాక్టరు అమ్మకి ట్రీట్మెంట్ చేయించడానికి అని స్నేహ ఎంతో చాలా జాలితోటి అడిగింది. మన జీతం అయితే సరిపోదే, నేను ఇక మరో జాబ్ కూడా చెయ్యాలి, పార్ట్ టైంగా ఏమైనా దొరుకుతుందేమో చూసుకుంటాను అని పర్ణిక అనగానే, సరే ఇందులో మన ఇద్దరం కలిసి ఉండి ఆంటీని తప్పకుండా కాపాడుకుందాం, సరేనా, నువ్వెక్కువగా ఆలోచించొద్దు, చక్కగా పడుకో, రేపు మాట్లాడుకుందాం అని స్నేహ చాలా అంటే చాలా కేరింగ్గా చెప్పింది. ఓకే స్నేహ, నేను ఉంటాను, నువ్వు కూడా ఎక్కువగా రిస్క్ తీసుకోకు, నేను ఏదో ఒకటి చేసుకుంటాలే అని గుడ్ నైట్ చెప్పేసి పర్ణిక ఫోన్ పెట్టేసింది. ఇక గుడ్ నైట్ అని కాల్ కట్ చేసిన స్నేహ ఎవరు ఎంత ధైర్యం చెప్పినా ప్రశాంతంగా ఉండలేకపోయింది పర్ణిక. డాక్టర్ చెప్పిన మాటలు మరలా పదే పదే తనకి గుర్తొస్తూ ఉన్నాయి. డయాలసిస్ చేస్తున్నా మీరు త్వరగా కిడ్నీ డోనార్ని వెతుక్కోవటం మంచిది అని డాక్టర్ చెప్పింది. అప్పుడు పర్ణిక డాక్టర్ని అడిగింది ఎంత అవుతుంది అని. 30 లక్షలు అయి ఉండాలి. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఒకప్పుడు చేతికి ఎముకలేనట్టు తన తండ్రి దానం ఇచ్చేవాడు, ఎంతోమందికి వైద్యం చేయించాడు ఉచితంగా. కానీ ఇప్పుడు తన తల్లికి అవసరమైనప్పుడు తమ చేతిలో డబ్బులు లేవు. తన ముందే ఉన్న ఒక్క బంధం గాలిలో కలిసిపోతుంటే తను చూస్తూ ఉండిపోవాలా? తను ఒంటరిగా ఉండిపోతుందా? మా అమ్మకి ఏమైనా అయితే నేనొక్కదాన్నే ఒంటరిగా మరలా మిగిలిపోవాల్సి వస్తుందా? అసలే నాన్న లేదు, తల్లి ఒక్కటే ఉంది కదా అని ఇప్పుడిప్పుడే కదా నా జీవితాన్ని నేను ఇలా నెట్టుకొస్తున్నాను అని ఎంతగానో ఎన్నెన్నో ఆలోచనలతోటి తను సతమతమైపోతూ ఉంది. పరి మనసు ఆవేదనతో ఇలా తల్లడిల్లిపోయింది. పెళ్లి పెళ్లి అని తల్లి గొడవ చేయటం కూడా ఇందుకే అని అప్పటికి అర్థమైంది ఆమెకి. తను ఒంటరిది అయిపోతుంది అని ఈ లోకం నుండి వెళ్ళిపోయేలోగా తనకి పెళ్లి చేసేస్తే తనకంటూ ఒక కుటుంబం ఉంటుంది అని ఆలోచించుంటుంది అమ్మ. ఎంత పిచ్చిది, తనని ఇంత బలవంతం పెట్టేది ఇందుకేనా అని ఇప్పుడు స్పష్టంగా అర్థం చేసుకుంది పరి. ఆ స్టేజ్లో ఉండి కూడా నా గురించి ఆలోచించిన తల్లి, ఇప్పుడు నేను తల్లిని ఎలా చూసుకోవాలి, తన కంటి పాపలా చూసుకోవాలి అనుకుంటూ తన కళ్ళల్లో నుండి నీరు పొంగుతూ ఉంటే తుడుచుకొని బెడ్ దిగి ఒకసారి మరలా అమ్మను చూద్దామని తల్లి రూంలోకి వెళ్ళింది. మత్తుగా నిద్రపోతూ ఉంది మమత. ఆవిడికి కొంచెం దుప్పటి కప్పి సరిగా చేసి ఆమె నిద్రకి భంగం కలగకుండా మరలా తిరిగి తన రూంలోకి వచ్చేసింది. ఇకపై తల్లి చెప్పి ఏం చెప్పినా కూడా దానికి ఒక్క మాట కూడా ఎదురు చెప్పకూడదు. ఆమెకి ఏది ఇష్టమైతే అట్లాగే నేను చేసుకోవాలి. ఒకవేళ పెళ్ళి ఎవరిని చేసుకోమన్నా కూడా నేను పెళ్లి చేసుకుంటాను. ఇక నుంచి మొత్తం నా తల్లి సంతోషం కోసమే నేను ఉండాలి అని పరి నిర్ణయించుకుంది. హాయ్ గైస్, ఈ రోజుతోటి ఈ ఎపిసోడ్ అయిపోయింది. మరి నిజమే కదా, తల్లికి బాగలేకపోతే ఏ బిడ్డైనా ఎలా ఉంటుంది, దిగులు పడుతుంది కదా. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి, ఒకవేళ పరికి పెళ్లి సంబంధం తీసుకొస్తుందా తల్లి అనేది మనం చూద్దాం. ఇప్పటి వరకు నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా thank you. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుందని నమ్ముతున్నాను. ఉంటాను గైస్, బాయ్.